పాత ఇనప సామాన్లకు శనక్కాయలు, బొంగులు, అప్పలాలు, శకలాలు, బొరుగులు. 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 పాత ఇనప సామాన్లకు శనక్కాయలు, బొంగులు, అప్పలాలు, శకలాలు, బొరుగులు.
మాకు మా, మాకి మా, మాకి.
పాత ఇనప సామాన్లకు శనక్కాయలు, బొంగులు, అప్పలాలు, శకలాలు, బొరుగులు.
ఏమ్మా, డబ్బులు ఇచ్చా మాకు మా?
పాత ఇనప సామాన్లకు శనక్కాయలు, బొంగులు, అప్పలాలు, శకలాలు, బొరుగులు. పాత ఇనప సామాన్లకు శనక్కాయలు, బొంగులు, అప్పలాలు, శకలాలు, బొరుగులు. పాత ఇనప సామాన్లకు శనక్కాయలు, బొంగులు, అప్పలాలు, శకలాలు, బొరుగులు. పాత ఇనప సామాన్లకు శనక్కాయలు, బొంగులు, అప్పలాలు.